అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారికి రక్తం ఇచ్చేవారు ప్రాణదాతలని పొలిట్ బ్యూరో సభ్యులు, శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం అన్నారు. స్థానిక ఆర్ఎస్బీసీ కన్వెన్షన్ హాల్లో మంగళవారం జితేంద్ర సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని రెడ్డి సుబ్రహ్మణ్యం ప్రారంభించారు. జితేంద్ర సేవా ఫౌండేషన్ చైర్మన్ మట్టపర్తి జితేంద్ర కుమార్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్న అని పెద్దలు పేర్కొన్నారని, అయితే రక్తదానమే మిన్న అని తాను భావిస్తున్నట్లు తెలిపారు. పాత్రికేయునిగా జితేంద్ర వ్యవహరిస్తూ జితేంద్ర సేవా ఫౌండేషన్ను స్థాపించి ఇలాంటి బృహత్ కార్యాన్ని చేపట్టడం అభినందనీయమన్నారు. గతంలో జితేంద్ర పెద్ద ఎత్తున బాలోత్సవాన్ని ఘనంగా నిర్వహించి జయప్రదం చేయడం తెలిసిందేనన్నారు. ఈ సందర్భంగా అమలాపురానికి చెందిన సహస్ర బ్లడ్ బ్యాంక్ వారిని అభినందించారు.
మనం డబ్బుతో ఏదన్నా కొనగలం, కానీ ఈ రక్తాన్ని మాత్రం ఎక్కడా కూడా మనం కొనలేని పరిస్థితి. ఎందుకంటే చాలామందిని చూసాం యాక్సిడెంట్లోనే కానీ ఇది కానీ ఖచ్చితంగా అప్పటికప్పుడు కావాలంటే ఇలా.
దాన్ని స్టోరేజ్ చేసి మళ్ళా అవసరమైనటువంటి వ్యక్తులకి ఆ గ్రూపు ప్రకారంగా వాళ్ళకి అందించే కార్యక్రమం. వాళ్ళు రక్తం ఇచ్చేవాడే లేకపోతే ఈ కార్యక్రమం ఎలా జరుగుతుంది, మేము మాట్లాడుకుని వెళ్ళిపోవాలి. కాబట్టి రక్తం ఇచ్చే కార్యక్రమానికి స్పందించినటువంటి మీరు, నేను చిన్నవాళ్ళైనా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. ఎందుకంటే ఒక పెద్దలు ఒక మాట చెప్తారు, అన్ని దానాల్లో కన్నా అన్నదానం మిన్నని. కానీ వాస్తవాన్ని పరిశీలిస్తే అన్ని దానాల్లో కన్నా రక్తదానం. కార్యక్రమంలో మనకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాకు సోదర సమానులు, రాజమండ్రి వాస్తవ్యులు, ఇటీవలే చంద్రబాబు నాయుడు గారు ఒక చెట్టి బలిజలకి రాష్ట్ర స్థాయిలో ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ ఉండాలని ఆలోచించి రాష్ట్రంలో తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మరొకరు వాసంచెట్టి సత్య గారు, ఈ ప్రాంతవాసే, ఎన్ఆర్ఐ, అమెరికా వెళ్ళి స్థిరపడి మరి అనేక కార్యక్రమాలు చేస్తూ నిత్యం ఈ ప్రాంతానికి ఏదో చేయాలనే తపనతో పనిచేస్తూ రాజకీయాల్లో కూడా తిరుగుతూ ఒకసారి ఎంపీగా కాకినాడలో కూడా పోటీ చేసినటువంటి వ్యక్తి ఎన్ఆర్ఐ వాసంచెట్టి సత్య గారు, వారిని కూడా అభినందిస్తున్నారు.
అనేది ఒకటి స్థాపించి నిస్వార్థంగా మొన్న కొన్ని నెలల క్రితం బాలల దినోత్సవ కార్యక్రమం చేశారు పెద్ద ఎత్తున. వెంకటేశ్వరరావు గారే నడిపించారు. క్రాంతి భారతి వెంకటేశ్వరరావు గారు అంటే ఎక్కడ ఏ సేవా కార్యక్రమంలో జరిగినా తాను కూడా ముందుండి సేవలు అందిస్తారు. ఆ బాలల దినోత్సవ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించినందుకు జితేంద్ర గారిని, వారికి సహకరించినటువంటి వారందరికీ కూడా మరొక్కసారి గుర్తు చేసుకుంటూ, ఇప్పుడు రెండవ కార్యక్రమం రక్తదాన శిబిరం. ఈ రక్తదాన శిబిరానికి మరి ఎవరొకరు సహకారం ఉండాలి కాబట్టి జితేంద్ర సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సహస్ర బ్లడ్ సెంటర్ అనేది ఒక అమలాపురంలో ఉంది.